అమ్మాయితోనా? అమ్మాయితోనా?
బ్యాట్ బాల్
రెండు కలిపి వేసేస్తావు, రెండు కలిపి వేసేస్తావు. మంచి ఇదిగా ఉన్నావు కత్తిలాగా, మంచి ఇదిగా ఉన్నావు కత్తిలాగా. ఇట్లా దగ్గరగా అల్లిపోతున్నాయి కొరుకు తినేస్తానా, ఇట్లా దగ్గరగా అల్లిపోతున్నాయి కొరుకు తినేస్తానా.
Touch me, touch me, touch me. I said, kiss me, kiss me, kiss me. I said,
చూడండి చూడండి, నా గల్లీలో చూశాను కదా, నా గల్లీలో చూశాను కదా.
అండి అండి ఏంటండి?
ఏ ముద్దు ఏరా ఒక అగ్గి అల్లిపోకు, ఏ ముద్దు ఏరా ఒక అగ్గి అల్లిపోకు.
ఏండి నేను అలాంటి కాదండి బాబు. ఏంటండి? ఏండి నేను అలాంటి కాదండి బాబు.
ముద్దే పెట్టు ముద్దే పెట్టు ముద్దు మీద ముద్దే పెట్టు ముత్యం లాంటి ముద్దే పెట్టు ముచ్చ.
ఏమో యాళ్ళు నిన్ను వదిలి వదిలి ప్రసక్తి లేదు, ఏమో యాళ్ళు నిన్ను వదిలి వదిలి ప్రసక్తి లేదు.
వదలడం ఏంటండి? వదలడం ఏంటండి?
వేసుకుందాం ఎలా పోయి, వేసుకుందాం ఎలా పోయి.
బాక్సు బద్దలైపోయే వేడి పుట్టి రాక్సు బద్దలైపోయే.
హలో పిల్లడా, ఓ అందగే నిన్నే పిలుస్తుంటే వినిపించట్లేదా?
చెప్పరాదు. ఒక నిమిషం ఆగరా, మళ్ళీ చేస్తాను.
ఏంటి ఫోను ఎవరితో మాట్లాడుతున్నావు?
ఫ్రెండ్
ఫ్రెండా? ఏ ఫ్రెండు? ఆడమ్మగా?
మాట్లాడానండి. అమ్మాయితో మాట్లాడితే
అమ్మాయితోనా? అమ్మాయితోనా?
అమ్మాయితో కదా మగాడే.
మగాడితోనా? మగాడితో ఏం పని నీకు? అమ్మాయితో మాట్లాడాలి కానీ.
క్రికెట్ ఆడుకున్నాం సాయంత్రం.
ఏం క్రికెట్ ఎలాగాడతావు?
క్రికెట్ మ్యాచ్ అండి. క్రికెట్కి వెళ్ళారు. బ్యాట్ బాల్తో ఆడతాం.
బ్యాట్తోనా బాల్తోనా?
బ్యాట్ బాల్తో
రెండు కలిపి వేసేస్తావు, రెండు కలిపి వేసేస్తావు.
రెండు కలిపేయమండి. బాల్ వేస్తారు, బ్యాట్తో కొడతారు.
ఒకటేనా? చూడడానికి మంచి ఇదిగా ఉన్నావు, జాబ్ చేస్తావా కాలేజీకి వెళ్తున్నావా?
కాలేజ్ అండి, Arts college.
ఏ కాలేజీ? మంచి ఇదిగా ఉన్నావు కత్తిలాగా, మంచి ఇదిగా ఉన్నావు కత్తిలాగా.
Thanks అండి.
గడ్డం బాగుంది, హెయిర్ కటింగ్ ఇంకా బాగుంది.
మంచి Thanks
మంచి అందగాడిలాగా. ఓయ్ బాబా ఎంత బాగున్నాడో కుర్రాడు, పిటపిటాలు ఆడుతున్నావు.
అండి. అలా ఏం చేస్తున్నారండి? పిటపిట్టలా?
మంచి గ్లామర్ బాగా ఫాలోయింగ్ చేస్తున్నావు.
నేను అలాంటి కాదండి. లేదండి.
ఏదో ఒకసారి ఇట్లా దగ్గరగా అల్లిపోతున్నాయి కొరుకు తినేస్తానా, ఇట్లా దగ్గరగా అల్లిపోతున్నాయి కొరుకు తినేస్తానా.
Touch me, touch me, touch me. I said, kiss me, kiss me, kiss me. I said,
ఇట్రా, నిన్నేం కొరుకు ఏం మాట్లాడలేదు.
లేదండి, మీరు ఏవో మాట్లాడుతున్నారు, భయం వేస్తుంది.
ఒకసారి ఇట్రా చూడండి, ఇలా ఇలా రా.
ఏం చూస్తారండి?
అయ్యో జిమ్ చేస్తావు, బాడీ బాగా ఉంది, పైకి కిందకి ఎగరేస్తావేమో.
నేనైనా అయితే మా చూడడానికి జిమ్ ఏం వెళ్ళండి.
ఒకసారి ఒక అగ్గి, ఒక అగ్గి ఏమి లేదు, ఒకసారి ఇలా రా, అగ్గి భయ్యా, ఇలా చూడండి చూడండి.
ఏమైనా పైకి అగ్గా అగ్గులంటే ఏంటండి? ఏంటి ఎవరు మా ఫ్రెండ్స్ చూస్తే ఏమైనా మా అమ్మగారు చూస్తారండి ఇక్కడే. మా అమ్మగారు మా ఇల్లు అదేనండి బాబు.
చూడు, మీ అమ్మగారు ఇక్కడ ఉన్నారా?
ఇదేనండి బాబు మా ఇల్లు.
ఎక్కడా?
అదే మా ఇల్లు.
ఇదే మీ ఇల్లా? ఇదా?
అదేనండి. అంగోండి.
మరి ఇదైతే నువ్వు అమ్మాయితో మాట్లాడుతున్నావు వచ్చి ఫోన్లోని.
నేను అమ్మాయితో ఎక్కడ మాట్లాడుతున్నాను? ఫ్రెండ్తో మాట్లాడుతున్నాను.
మీ ఇల్లు ఇక్కడ కాదు, నిన్ను మొన్న ఆ గలీలో చూశాను.
నేను ఈ హైదరాబాద్ తిరంగల్లి అంటే ఉంటుందండి.
మొన్న ఆ గలీలో చూశాను కదా, మొన్న ఆ గలీలో చూశాను కదా.
అండి తిరంగల్లి అంటే ఉంటుందండి. అండి అలాని కాదు, మేము మధ్య మేము కుర్రోళ్ళం కదండి, తిరుగుతూ ఉంటాం.
కుర్రోడు అయితే మొన్న ఒక అమ్మాయితో మాట్లాడుతున్నావే చూశాను.
అమ్మాయా? మా క్లాస్మేట్ అయి ఉంటుందండి.
డ్రెస్ వేసుకుంది.
డ్రెస్ వేసుకుని ఉంటారు కదండి అమ్మాయిలు.
డ్రెస్ వేసుకుంది అమ్మాయి, సారీ కాదు కానీ నువ్వు మాత్రం చాలా బాగున్నావు.
బాగుంటుందండి
అప్పటి నుంచి నిన్ను చూడాలనిపించి ఈరోజు దొరికావు నాకు. నాకు బాగానే ముద్దు ఏట్రా, ఏ ముద్దు ఏరా ఒక రా అల్లిపోకు.
అండి. దొరకడం ఏంటండి బాబు? ఏంటి ఏంటండి ముద్దు ఏంటండి? ఏంటి నేను అలాంటి కాదండి బాబు. ఏంటండి ఏంటి నేను అలాంటి కాదండి బాబు.
ఏ ముద్దు ఏరా ఒక రా అల్లిపోకు.
ముద్దే పెట్టు ముద్దే పెట్టు ముద్దు మీద ముద్దే పెట్టు ముత్యం లాంటి ముద్దే పెట్టు ముచ్చ.
లేదండి, నిజంగా నేను అలాంటి కాదండి.
ఎందుకు అలా జడిసిపోతున్నా?
నాకు నిజంగా భయం వేస్తుందండి.
ఎప్పుడు ఎవరిని ఏమి చేయలేదా?
ఏం చేయలేదండి.
వేసుకోలేదా?
ఏం వేసుకోవడం అండి? ఏం మాట్లాడుతున్నారండి బాబు?
వేయలేదా? మరి అయిందానికి అమ్మాయి ఎందుకు నీకు?
అమ్మాయి నేను అమ్మాయితో మాట్లాడండి, నేను అబ్బాయితో మాట్లాడుకుంటున్నాను అండి.
ఇప్పుడు మాట్లాడావు కదా, బాటు బేలం కాడేస్తానంటున్నా.
అది క్రికెట్ అండి, నాకు క్రికెట్ తప్ప ఏం తెలియదు బాబు.
ఏమో ఇవాళ నిన్ను వదిలి ప్రసక్తి లేదు.
వదలడం ఏంటండి?
ఏమో ఇవాళ నిన్ను వదిలి ప్రసక్తి లేదు.
వదలడం ఏంటండి? మీరేమంటే అసలు మీరు నాకు తెలియడం కూడా తెలీదు.
ఏదో ఒకటి చేసుకోవాలా, నువ్వు చేయడమా నేను చేయడమా అయిపోవాలంతే.
నేనేం చేయను, మీరేం చేయొద్దండి బాబు.
నువ్వు చేయకపోతే నేను చేసేస్తాను రా.
మా అమ్మగారు చూస్తారండి బాబు, మా ఇల్లు అదే.
మరి అంతే, ఏం చేస్తాం రివర్స్లోని. ఇప్పుడు అన్ని సీన్లు అలాగే వస్తున్నాయి, మగవాళ్ళు చేయకపోతే ఆడవాళ్ళు చేసేసుకుంటున్నారు.
నేను రివర్స్ ఏంటండి? ఏ సీన్లండి బాబు? వద్దండి వద్దండి, అలాంటివి ఏం వద్దండి.
రా వేసి పారేస్తాను రా నిన్ను.
ఏంటి ఏం వేయమండి బాబు?
మళ్ళీ లేకపోతే ఇది ఇలా రా, ఏ వేసుకుందాం రా, ఎలా పోయి వేసుకుందాం రా, ఎలా పోయి.
నేనైనా కూరలో చికెన్ వేసేయడానికి
బాక్సు బద్దలైపోయే వేడి పుట్టి రాక్సు బద్దలైపోయే.
వద్దండి. ఎక్కడికండి బాబు?
ఎక్కడ పోతా? ఎక్కడికో వేసుకుంటే కాడికి ఏదో ముద్దు ఇలా రా, ఏ కొరటి జడిసిపోకో, ఇట్రా రా ఇలా.
నేను అలాంటి కాదండి. నేను అలాంటి వాడిని కాదండి బాబు. నేను అలాంటి వాడిని కాదండి. జరగడం కాదండి బాబు. నిజం
ఏడు సిగ్గుపడిపోతున్నా, మెలికలు తిరిగేస్తున్నా.
నిజం భయం వేస్తుందండి.
అంతగా అలవాటు చేసుకో ఆంటీతోటి బాగానే రొమాంటిక్ రా.
అలవాటు లేదండి, అలాంటి అలవాటు లేదండి.
ఒకసారి నేర్చుకున్నావు అనుకో అమ్మాయిలకు బాగా వేస్తావు దెబ్బ. ఒకసారి నేర్చుకున్నావు అనుకో అమ్మాయిలకు బాగా వేస్తావు దెబ్బ. ఇట్రా వేసుకుందాం, కొన్ని వేసుకోకపోతే ముద్దాన్ని ప్రేమించుకుందాం, అలా పోయిరా.
నాకు స్టడీ అయిపోయాక నేను చూసుకుంటానండి. ముద్దుల కాకులు ఇలాంటివి ఉండవండి బాబు. ప్రేమించుకోవడం ఏంటండి? అంకుల్ గారు లేరండి, ఏమనుకుంటా?
మరి అలాగే నన్ను నేర్పారు. అంకుల్ లేడు, వేయలేడు రా, అందుకే నువ్వు వేసేద్దుగా అన్నాడు.
అంకుల్ వేయకపోవడం ఏంటండి బాబు? నేనేం వేయనండి బాబు. మీరు ఎవరండి బ్రో?
వేయలారా, అలా పోతున్నా దగ్గర ఏ కుర్రడా ఇలారా, ఏ ఇలారా, ఏ ఎక్కడ పోతావు ఇలారా.
ఏం చేయాలండి అర్థం కావట్లేదండి. ఏంటంటే బాబు రండి బాబు, వెళ్ళిపోతానండి. చాలా మొహమాటంగా ఉంది.